ప్రొద్దుటూరు పట్టణంలోని నలభై ఒక్క వార్డుకు సంబంధించిన ప్రతి కుటుంబానికి మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, పదహైదు సంవత్సరాలుగా, పదహైదేమిలే దాదాపుగా పదహైదు ఇరవై సంవత్సరాలుగా ప్రతి కుటుంబాన్ని వేధిస్తానే సమస్య త్రాగునీరు. ఒక పదహైదు సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబాన్ని, ఈ కుటుంబం ఆ కుటుంబం అనబట్టదు, నలభై ఒక్క వార్డుకు సంబంధించిన ప్రతి కుటుంబాన్ని వేధించిన సమస్య తాగడానికి నీళ్లు లేక వారానికి ఒక్కసారి, వారానికి రెండు సార్లు, అది ఏ అర్ధరాత్రో అపరరాత్రో, అది ఏ అరగంటో గంటో, అది కూడా చిన్నగా కుళాయి ద్వారా నీళ్ళు వస్తాయి, వేగం కూడా రావు. ట్యాంకర్లతో నీళ్లు ఎప్పుడొస్తాయో ఎప్పుడు రాకనో, బిందెలతో ఆడవాళ్ళు ట్యాంకర్ల దగ్గర గొడవలు పడే పరిస్థితి, అర్ధరాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు మేలుకుండే పరిస్థితి, త్రాగడానికి గుక్కెడు మంచినీళ్ళ కోసం అక్క చెల్లెమ్మలు కన్నీళ్లు పెట్టే పరిస్థితి. ఇది నాటి ప్రొద్దుటూరు పరిస్థితి. ఇది సత్యం. తెలుగుదేశం పార్టీ అయినా అంగీకరించాల్సిందే, ఏ రాజకీయ పార్టీ అయినా అంగీకరించాల్సిందే. కారణం వాళ్ళందరూ కూడా ఇక్కడ గృహస్థులే. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు, ఏ ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యేగా మీ చేత ఓటు వేసుకొని కొనసాగినప్పుడు, ఏ మున్సిపల్ చైర్మన్ కూడా మీ ద్వారా ఎన్నిక కాబడి మీ త్రాగునీటి సమస్యను పరిష్కరించేదానికి కనీసమైన ప్రయత్నం కూడా చేయలే. ముఖ్యంగా వరదరాజులరెడ్డి గారు నామమాత్రం ప్రయత్నం కూడా చేయలే. ఆయన కానీ ఆయన మనుషులు కానీ గాలికి వదిలేసినారు. ఈరోజు మమ్మల్ని విమర్శించేదానికి పసలేని వాదనతో, ప్రజలు అసహించుకునే వాదనతో ప్రెస్ ముందుకు వస్తున్నారే తప్ప వాళ్ళ అంతరాత్మకు కూడా తెలుసు, ఎస్ మేము నీళ్ళు ఇయ్యలేకపోయినాం, మేము ప్రయత్నం చేయలేకపోయినాం, సఫలీకృతులం కాలేకపోయినాం అనే విషయం వాళ్ళకు తెలుసు. మేము మాటిచ్చినాం. మేము రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మాటిచ్చిన ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా పోటీ చేసిన సందర్భంలో నా పార్టీ అధికారంలోకి వస్తే, నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగితే, నేను మీ ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా కొనసాగితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల పదవీ కాలంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించి ఇంటింటికి రోజుకొక్క మారు నీళ్లు ఇవ్వగలిగిన స్థితికి నేను రాగలిగితే, మీకు నీళ్లు ఇవ్వగలిగితే ఇరవై నాలుగులో పోటీ చేస్తా, లేకపోతే నామినేషన్ కూడా వేయనని చెప్పి మీకు ఒక బలమైనటువంటి వాగ్దానాన్ని చేసి ఎన్నికల్లో వచ్చిన నేను. నన్ను, నా పార్టీని సంపూర్ణంగా విశ్వసించిన ఈ నియోజకవర్గ, ఈ పట్టణ ప్రజలు యాభై వేల ఓట్లతో నన్ను గెలిపించినారు. ఈ ఊరు పుట్టినప్పటి నుంచి యాభై వేల మెజార్టీ ఎవరికి లేదు. అది మీ బిడ్డ రాచమల్లుకే ఆ గౌరవాన్ని, కీర్తిని ఇచ్చినారంటే అది మీ పుణ్యమే, మీ దయనే, మీరు పెట్టిన భిక్షనే. నా జీవితంలో ఎప్పుడు మర్చిపోనిది. నాకు శ్వాస ఆడినంత కాలము నా గుండెల నిండా మీరుంటారు. కృతజ్ఞతాభావంతో ఉంటా మీ పట్ల నేను. అందుకే మనసా వాచే కర్మేన మనస్ఫూర్తిగా ప్రయత్నం చేసిన మంచినీళ్ళు ఇచ్చేదానికోసం నా ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే మీకు నీళ్లు అందించే క్రమంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, ఎన్నో ప్రభుత్వ కార్యాలయాలకు పోయినా, ఎన్నో అవమానాలు కూడా భరించిన కాంట్రాక్టర్ల దగ్గర. కానీ అవమానం భరించిన సందర్భంలో కూడా నాకు ఆత్మతృప్తి దక్కేది. కారణం, నాకు అవమానం ఎదురైనా పర్వాలే, ఈ అవమానం దాటుకొని పోతే నేను నా ఊరి ప్రజలకు, నా పట్టణ ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వగలుగుతా కదా, దానికోసమే పనిచేసిన. ఈరోజు పూర్తి స్థాయిలో నలభై ఒక్క వార్డుకు సంబంధించి మైలవరం డ్యాము దగ్గర నుంచి పైపు లైన్ ద్వారా రెండు కుళాయిల దగ్గరికి నీళ్లను తెప్పించి, అంటే ఇరవై ఏడు కిలోమీటర్లు భూమిలో పెద్ద పెద్ద పైపుల ద్వారా నీళ్లను తెప్పించి, ఇక్కడికి నీళ్లను తెప్పించాలంటే మైలవరం దగ్గర కూడా ఒక పెద్ద నీటిని సర్చ్ చేసేదానికి కట్టాల్సి వస్తుంది. అక్కడ కట్టి అక్కడి నుంచి భూమిలో పైపుల ద్వారా నీళ్లను తెప్పించి రెండు కుళాయిల ద్వారా ఈ నీటిని శుద్ధి చేసే ఆ సిస్టమ్నంతా కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా మళ్ళీ నీళ్ళను ఒక పెద్ద వాటర్ ట్యాంక్ లాగా అక్కడికి ఎక్కించి ఆ నుంచి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే పాత వాటర్ ట్యాంకులు పది ఉన్నాయి, కొత్తవి మళ్ళీ నేను మూడు కట్టించిన. ఆ మూడు కట్టించిన దానికి కారణం ఏంటంటే ఏ ప్రాంతమైతే నీళ్లు సక్రమంగా అందలేదో, ఎగుమారు అంటే పై భాగంలో ఉండాయి అనుకుంటున్నారో, అక్కడ వేదలికి ఫోర్స్ తగ్గిపోతుంది అంటున్నారో వాళ్ళ కోసం అని చెప్పి మౌలానా ఆజాద్ వీధిలో ఒక ట్యాంకీ, ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కళాశాలలో ఒక ట్యాంకీ, భారత్ థియేటర్ దగ్గర ఒక ట్యాంకీ, ఈ మూడు కొత్త వాటర్ ట్యాంకులు కట్టి విజయనగరం వీధి అట్లా ఏ ఏరియాలో అయితే ఆర్ట్స్ కాలేజీ రోడ్డు నీళ్ళకి ఇబ్బందిగా ఉందో ఆ సమస్యను అధిగమించేదానికి ఈ ట్యాంకులు కట్టినాం. పాత ఈ మూడు, కొత్తయి పాతయి పది, కొత్తయి మూడు, పదమూడు వాటర్ ట్యాంకులకు ఇప్పుడు మైలవరం నుంచి వచ్చే నీళ్లు మైలవరానికి ఎక్కడి నుంచి వస్తాయంటే గండికోట నుంచి వస్తాయి, గండికోటకు ఎక్కడి నుంచి వస్తాయంటే శ్రీశైలం డ్యామ్ నుంచి వస్తాయి. అంటే ప్రజలకు ఎందుకు నేను ఇంత వివరణ ఇస్తానంటే ఇక భవిష్యత్ కాలంలో ఎప్పుడే కానీ ప్రొద్దుటూరు పట్టణానికి నీటి సమస్య ఉండదు.
ఎందుకుండదంటే శ్రీశైలం డ్యామ్ ఎండిపోతేనే మన గొంతు ఎండుతుంది. ఇదే ఒక్కటే గుడ్డి గుర్తు ప్రజలారా మీరు మతికి పెట్టుకోవాల్సినది. శ్రీశైలం డ్యాములో నుంచి గండికోటకు వస్తున్నాయి, గండికోటలో నుంచి మైలవరానికి వస్తున్నాయి, మైలవరంలో నుంచి ప్రొద్దుటూరుకు నీళ్లు తెప్పించినాం. అంటే శ్రీశైలంలో ఉండే నీళ్లను మీకోసం ప్రొద్దుటూరుకు తెప్పించగలిగినాం. నూట యాభై కోట్ల రూపాయల నిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ బిడ్డ రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని మీ బిడ్డ ఈ ఎమ్మెల్యే నాయకత్వంలో నేను, నా చైర్మన్ గారు, నా కౌన్సిలర్లు, నా పార్టీ నాయకులు అందరం సమిష్టిగా కలిసి ఈ ఊరి ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి మేము సఫలీకృతులమైనామని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా, గర్వపడతా ఉన్నా. ఈ పదమూడు వాటర్ ట్యాంకుల్లో కూడా ఇప్పటి వరకు ఎన్ని ఏరియాలకు నీళ్లు ఇచ్చినామంటే ఇదివరకే నీళ్లు ఇచ్చినాం. హోమ్ మినిస్టర్ గారు వచ్చి ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో వాటర్ ట్యాంక్ ఓపెన్ చేసి అదంతా జరిగిపోయింది. అయితే ఇంకా కొన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వలే. అంటే పని చేసినాము, చిన్న చిన్న పనులు అంటే కొన్ని కనెక్షన్స్ ఇవ్వడానికి కొన్ని చిన్న చిన్న పనులు అంటే ఇప్పుడు ఈ పనే చూస్తున్నాం. బొల్లవరం దగ్గర నుంచి అనిబిసెంట్ మున్సిపల్ వరకు ఈ రోడ్డు పగలగొట్టి భూమిలో పైపులు పంపించి ఆ రోడ్డు వేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉంది. ఇట్లా ఈ ఏరియా ఏదైతే ఉందో Bollavaram, Buddayapalle, Y M R colony, Shastri Nagar, Korrapadu road, Srinivasa Nagar, Sanjeeva Nagar, ఈ బెల్టుకి ఇంకా నీళ్ళు ఇవ్వలేదు. ఈ ప్రాంతం అంతటికి కూడా ఈరోజు పూర్తిగా నీళ్లను వాటర్ ట్యాంక్ ఎక్కిస్తూ ఉన్నాం. బహుశా రేపు లేకుండా ఎల్లుండి నుంచి ఈ ప్రాంత ప్రజలకు కూడా నీళ్లు రోజుకొక్క మారు ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది. ఇంతకుముందు రామేశ్వరం ఆ బెల్ట్ అంతా, వసంతపేట అదంతా వచ్చేసింది. ఇప్పుడు మన్నాటి నుంచి ఈ ఈ ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తాయి. టోటల్గా ఈ పదమూడు వాటర్ ట్యాంకులకు సంబంధించి మన్నాటు ఇప్పటి వరకు అయితే చాలా వరకు ఇచ్చినాం, మన్నాటి నుంచి మిగతా చోట్ల ఇస్తాం. ఒకే ఒక వాటర్ ట్యాంక్ పరిధిలో నీళ్లు తాగే ప్రజలకు మరొక్క పదహైదు రోజులు సమయం పడుతుంది. ఆ వాటర్ ట్యాంక్ ఏదంటే ఓల్డ్ మార్కెట్, పాత మార్కెట్లో ఉండబడినటువంటి వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో దాని పని ఇంకా కొంత జరుగుతుంది. అంటే మెయిన్ సిస్టమ్ అంతా పని చేసినాము, ఆ ట్యాంకీకి నీళ్ళు ఎక్కిచ్చేదానికి చేయాల్సిన భూమిలో పైపులు పంపించాల్సిన విషయంలో బంగారంగల దగ్గర జరగాల్సిన పని జాప్యం ఉంది కాబట్టి మరొక్క పది రోజులు పదహైదు రోజులు సమయం పడుతుంది. అంటే ఆ ఓల్డ్ మార్కెట్లో ఉండే ట్యాంకీ ద్వారా అందాల్సిన నీళ్ళు ఎక్కడంటే జిన్నా రోడ్డు అందాలా, కోట వీధి అందాలా, రాజబాట వీధి అందాలా, పొట్టి శ్రీరాముల విగ్రహం ఉండే ఆ ఏరియా అందాలా, ఈ ప్ర అమ్మవార్షాల వీధి అందాలా. ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు మరొక్క పదహైదు రోజులకు శ్రీశైలం నుంచి వచ్చే నీళ్లు ప్యూరిఫైడ్ వాటరు పదహైదు రోజులకు అందుతుంది. ఆ ఒక్క వాటర్ ట్యాంక్ మినహాయిస్తే మిగతా పన్నెండు వాటర్ ట్యాంకులకు సంబంధించినటువంటి పరిధిలో ఉండే ప్రజలకు మన్నాటి నుంచి పూర్తి స్థాయిలో నీళ్లను మేము అందించినాము, అందించబోతున్నామని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నా. ఎంత సంతోషపడతా ఉన్నా అంటే నా జీవితంలో, నా రాజకీయ జీవితంలో ఏదైనా గొప్ప సంతోషాన్ని నేను అనుభవిస్తాను ప్రజలకు ఏదైనా సహాయం చేసినప్పుడు అంటే ఈ మంచినీళ్ళను మీకు అందించిన క్రమంలోనే నేను ఎక్కువగా ఆనందపడతా ఉండేది. ఇది ప్రజలకు సంతోషంగా చెప్తా ఉన్నా. ఇక ఈ రోడ్డు వేసే ఈ ఈ నీళ్ళు అందించే క్రమంలో ఈ రోడ్డు సమస్య కూడా ఉంది. బొల్లవరం నుంచి Annie Besant municipal high school వరకు రోడ్డు పగలగొట్టాం. పగలగొట్టి ఆ పగలగొట్టిన స్థలంలో భూమిలో పైపులను పంపించి నీళ్లను పంపించాలి. ఎందుకు ఈ ఏరియాలో అంటే కనుక ఒకటి బొల్లవరం దగ్గర రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి, అక్కడికి పైపులు కనెక్షన్ పోవాలా. అనిబిసెంట్ హై స్కూల్లో రెండు ట్యాంకులు ఉన్నాయి, నీళ్ళు అక్కడికి పోవాలా. వైఎంఆర్ కాలనీ మోట్లో ఒక వాటర్ ట్యాంక్ ఉంది, అక్కడికి పోవాలా. ఈ వాటర్ ట్యాంకులు కనెక్షన్ ఇచ్చేదానికోసం ఈ రోడ్డు పగలగొట్టాల్సిన పరిస్థితి, భూమిలో పైపులు పంపాల్సిన పరిస్థితి ఉంది. చేసినాం. మరి ప్రజలకు నీళ్ళు ఇవ్వాలంటే భూమిని భూమిలో పైపులు పోవాలంటే రోడ్డును పగలగొట్టాల్సిందే, డిస్టర్బ్ చేసినాం. తిరిగి ఆ రోడ్డును వేయాలి. అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వమో, అదే వరదరాజరెడ్డి గారి నాయకత్వమో, అదే ఆసం రఘురామరెడ్డి గారి నాయకత్వం అయితే ఆ రోడ్డు అంతే, ఇంకా అంతే, అది ఉండదు, అది అట్టే ఉంటుంది, పైలిపోయినది పైలిపోయినట్టే ఉంటుంది, వాళ్ళు వేయరు, నేను చెప్తాను కదా. కానీ చాలా బాధ్యతగా మేము ఎంత నాణ్యతగా చేయాలనుకున్నామో అంత నాణ్యతగా మెగా కంపెనీ కాంట్రాక్టర్తో కానీ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్తో కానీ, ఆర్అండ్బి డిపార్ట్మెంట్తో కానీ ముగ్గురిని సమన్వయపరుచుకొని ఒక శాఖకు ఒక శాఖకు ఇబ్బందులు ఉంటే వాటిని నేను పంచాయతీ చేసో, నేను అధిగమించో అందరినీ సర్దుబాటు చేసి నాణ్యతగా రోడ్డు వేసేదానికోసం తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకొని రోడ్డు వేస్తున్నాం. ఇది కూడా ఆలస్యం జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శించినారు. నీళ్ళు ఇస్తూ ఉండే భూమిలో పైపులు పంపిస్తేనే నీళ్లు ఇస్తారు కాబట్టి రోడ్డు పగలగొట్టాలా, ఇంత ప్రొద్దుటూరు పట్టణానికి నీళ్లు ఇవ్వలేని మేము అసమర్థులము, వైఎస్ఆర్ పార్టీ సమర్థత కలిగిన పార్టీ నీళ్లు ఇస్తాందని చెప్పి అభినందించలేని తెలుగుదేశం పార్టీ విమర్శ చేసే నోరు ఈ రోడ్డు ఆలస్యమైంది అంటారు. ఈ రోడ్డు ఆలస్యం కాలే మిత్రులారా, నేను ప్రజలకు చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి కూడా కాదు, ఈ రోడ్డు ఆలస్యం కాలే. ఈ రోడ్డు ఎమ్మడే వేసేదానికి ఇంజనీర్ అంగీకరించలే. కారణం, రోడ్డు పగలగొట్టిన తర్వాత భూమిలో పైపులు వచ్చిన తర్వాత తిరిగి రోడ్డు వెయ్యాలి అంటే ఆ భూమి అనగాలి అని చెప్పినాడు. అనగకపోతే కనుక మీరు రోడ్డు వేస్తే కనుక డిస్టర్బ్ అయి లోపలుండే పైపులు పగిలిపోతాయి, కాబట్టి నిర్దిష్టమైనటువంటి ఇన్ని రోజుల వరకు మీరు రోడ్డు వేసేదానికి కాదు అని చెప్పి ఇంజనీర్ చెప్పిన తర్వాత మేము ఏమి చేయలేని పరిస్థితి. ఆ ఇంజనీర్ చెప్పిన తర్వాతనే ఇప్పుడు రోడ్డు వేయడానికి అంగీకరిస్తే రోడ్డు వేస్తాను. అది కూడా ఎట్లా, చాలా నేను జాగ్రత్త తీసుకొని ఆ రోడ్డును ఏదైతే పగలగొట్టినామో ముందు కాంక్రీట్తో, సిమెంట్ కాంక్రీట్తో వేసి, ఆ తర్వాత ఒక లేయర్ మళ్ళీ మట్టితో ఏం చేయాలో చేసి, ఇప్పుడు మళ్ళీ తారు వేసి, ఆ తారు మీద కూడా మళ్ళీ సన్న తార ఒకటి, అంటే బండికి ఎక్కడ మోటార్ బైక్ పోతానే జీప్ పోతానే అన్లెవెల్ ఉండకూడదని చెప్పి అట్లా వేసి, దాని తర్వాత మొత్తం టోటల్ పైకి కిందికి పైకి ఒక లేయరు తారు రోడ్డు వేసేదానికి కూడా కోటి పది లక్షల రూపాయలతో ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం.
యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నాం. ఇంజనీర్ చెప్పిన తర్వాత పని స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అక్షయ హాస్పిటల్ వరకు రాగలిగినాం. అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి ఒక్క మూడు రోజులు ఆగితే, అంటే ఆదివారం వేయరు, సోమవారం జనవరి ఒకటి వేయరు, శనివారం రేపు వేస్తారు, ఈరోజు వేస్తారు, ఇక మంగళవారము బుధవారం వేస్తే బొల్లవరానికి చేరిపోతుంది. వీడికి అమృత్ పథకం ద్వారా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ఇవ్వాల్సిన నీళ్లు, పగలగొట్టిన రోడ్డు వేయడము అంతా సంపూర్ణమవుతుంది. ఒక్క ఓల్డ్ మార్కెట్లో ఉండే వాటర్ ట్యాంక్ మాత్రం ఆ పరిధిలో ఉండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరొక్క పదహైదు రోజుల్లో మీకు నీళ్లు అందుతాయి. ఇది మంచినీళ్ళ యొక్క సమస్య. ఎవరైతే ఈ రోడ్డు విషయంలో ప్రజలు ఆలస్యమైందని ఎవరైనా ప్రజలు అనుకుంటే అన్యదా భావించొద్దు. ఇంజనీర్ చెప్పిన ప్రకారం ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చి ఆగినాము, నాణ్యతగా వేస్తున్నాము. మీకు అసౌకర్యం జరిగే పని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, రాచమల్లు కానీ, రాచమల్లి అనునయులు తమ్ముళ్ళు చెల్లెళ్ళు కానీ చెయ్యరు. మీకు సేవ చేసేందుకు, మీకు మౌలికమైన వసతులు అందించేందుకు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నియోజకవర్గ ప్రజలను అన్ని విషయాలలో ఆనందంగా ఉంచేదానికోసమే ఈ టీం పనిచేస్తుంది. ఈ టీం పనిచేసేదే దానికోసం, ఇంకా వేరే ఉద్దేశమే లేదు. కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ, రాజకీయ విభేదాలు కానీ, వివాదాలు కానీ ఏ పరిధిలో కూడా ఏ సందర్భంలో కూడా అటువంటి వాటికి తావు ఇవ్వకుండా వాటిని అధిగమించి, అవసరం అనుకుంటే మేమే శాంతియుతమైన వాతావరణాన్ని మా మనసులో నిగ్రహం చేసుకొని అవమానాలు భరించి కూడా, అధికారం ఉన్నప్పటికి కూడా మా పెత్తనాన్ని వాళ్ళపైన చెయ్యకుండా మీకు సేవ చేసేదానికి మాత్రమే ఈ టీం పనిచేస్తుందని చెప్పి రెండు చేతులెత్తి ప్రజలకు నమస్కరించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.